నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం మండల ఎంపీపీ why Nageswararao అధ్యక్షతన మండల ఎంపీటీఓ గంగావతి ప్రారంభించారు. ఈ సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరగడం గమనార్హం. ఈ సమావేశం ప్రారంభమైనప్పటి నుండి ఆయా ప్రభుత్వ రంగాలకు సంబంధించిన అధికారులు చేపట్టిన పనుల గురించి వివరించారు. సమావేశం మధ్యలో నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ హాజరవగా ఎమ్మెల్యేకి ఎంపీడీఓ బూకే ఇచ్చి శాలువతో సత్కరించగా ప్రభుత్వ జూనియర్ కళాశాల యాజమాన్యం కూడా పూలమాల వేసి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మించమని ఎమ్మెల్యేకి కళాశాల యాజమాన్యం వినతి పత్రం సమర్పించారు. అలాగే ఈ సమావేశంలో సిపిఐ పార్టీ వారు అనర్హులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల గురించి వినతి పత్రాన్ని ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. ఈ సమావేశానికి M P D O Gangavathi, M R O Arunakumari, record assistant Noor Mohammed, ఆయా రంగాల ప్రభుత్వ అధికారులు, ఎంపీటీసీలు, గ్రామాల సర్పంచులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ద్వారా అందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు కావస్తా ఉంది. ప్రతి నెల కూడా మనం ఈ సర్వసభ పెట్టుకొని స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద అధికారులు కూడా మనకి అందుబాటులో ఉండి పనిచేసే విధంగా కూడా ప్రజలు ఇచ్చినటువంటి పీజీఆర్ఎస్ ఏదైతే గ్రీవియన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకటికొకటిగా తెచ్చు తీర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఇందులో కూడా ఎక్కువ శాతం మనకి రెవెన్యూ ఇష్యూస్ రావడము మనము గమనిస్తా ఉన్నాము. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇది తీసుకెళ్లడం జరిగింది. ఏవైతే రెవెన్యూ ఇష్యూస్ మండల వ్యాప్తంగా ఉన్నాయో ఎంఆర్ఓ గారు కూడా ఐదు నెలలు అయింది ఎంఆర్ఓ గారు వచ్చి నెల మండలం అంతా కూడా కొంచెం అన్ని పరిశీలిస్తా ఉన్నారు, డీటెయిల్స్ అన్ని తెచ్చుకుంటా ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే ఆ దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాము. గత కొన్ని రోజుల నుంచి కూడా బాగాలేక అందుబాటులో లేని పరిస్థితిని మనం చూసాము. దాన్ని కూడా మేడం దృష్టికి తీసుకెళ్లి చెప్తా ఉన్నాము. ఇప్పుడున్న సమస్యలు ఏవైతే మనము ఏమైనా సమస్యలు చెప్పాలన్నా అక్కడ మీకు అధికారిక సచివాలయాల సిబ్బంది అవైలబుల్ లేరు. చిన్న పెన్షన్ అప్లై చేసుకోవడానికి కూడా అనంతపూర్కి వస్తా ఉన్నారు. కొన్ని నార్పల్లో జరిగినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చాయమ్మా. సచివాలయం సిబ్బంది కరెక్ట్ గా వాళ్ళ టైంకి nine o'clock eight o'clock వాళ్ళ నైన్ ఓ క్లాక్ అండి టెన్ టెన్ ఓ క్లాక్ షార్ప్ వాళ్ళు అక్కడ ఉండేలాగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. తర్వాత బ్రేక్ టైమ్ యాజ్ యూజువల్ ఉంటుంది. ఈవినింగ్ వాళ్ళ టైం అయ్యేంత వరకు కూడా అక్కడ ఉండాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే అని. నెక్స్ట్ టైం నాకు సచివాలయం సిబ్బందికి సంబంధించి ఆఫీసర్స్ ఎవరు అందుబాటులో లేరనే మాట రాకుండా మీరు డెఫినెట్ గా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎవరు పని చేయలేదు. ఇప్పుడు పనిచేసే పరిపాలన వచ్చింది. ప్రజలకి మీరు ఇంకా అధికారులు ఎలా ఉన్నారని అంటే ఈ మామూలే అనే ఒక యాటిట్యూడ్ తో కొంతమంది ఉన్నారు, అందరూ కాదు, కొంతమంది ఇంకా ఆ బిహేవియర్ తో ఉండటం గమనిస్తా ఉన్నాము. వాళ్ళు కూడా కొంచెం మారి ప్రజా సమస్యల మీద రెస్పాన్సిబుల్ గా తీసుకుంటే ఇంకా బాగుంటదని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా సమయం కూడా కావస్తా ఉంది, లంచ్ టైం అవుతా ఉంది. అండ్ పోలీస్ సిబ్బంది వారు కూడా నార్పల మండలంలో చాలా మంచిగా మీరు వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా జరిగినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఇతిమా ఇతిమా ముస్లిం మైనారిటీ గ్యాదరింగ్ జరిగిందో చాలా బాగా చేశారు ఉంది. ఎక్కడ కూడా ఎందుకంటే నార్పల మండలంలో ఇక్కడ థెఫ్ట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, రాబరీ ఎక్కువ జరుగుతుందని మార్కెట్ ప్రదేశాల్లో చాలా మంది కూడా ఆ, చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మీరు విజిలెన్స్ పెట్టించి కెమెరాస్ కానీ అవన్నీ కూడా కొంచెం పటిష్ట చేయడం వల్ల ఆ రాబరీ కూడా తగ్గించడం జరిగిందని కూడా ప్రజలు కూడా కొంచెం చెప్తా ఉన్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అర్ధరాత్రి అయినా కూడా మనకు అందుబాటులో ఉండే విధంగా కూడా పనిచేయడము ఆ, చాలా మంచి సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఏవైనా మన దృష్టికి రావాలంటే దయచేసి.